Welcome to Telugu Bhoomi news channel. Peddapalli జిల్లా కేంద్రంలోని పలు ఫర్టిలైజర్స్ షాపులపై వ్యవసాయ శాఖ పోలీసులు సంయుక్తంగా ఆకస్మిక దాడులు నిర్వహించారు. పట్టణంలోని పలు షాపులపై తనిఖీ చేసిన అనంతరం పెద్దపల్లి వ్యవసాయ అధికారిని మాట్లాడుతూ, అధీకృత డీలర్స్ లైసెన్స్ కలిగిన షాపుల వద్ద మాత్రమే రైతులు సీడ్ కొనుగోలు చేయాలని, కొనుగోలు చేసిన వాటికి తప్పకుండా డీలర్ వద్ద రసీదు తీసుకోవాలని రైతులకు విజ్ఞప్తి చేశారు. అలాగే నిషేధించబడ్డ హెచ్డి పత్తి విత్తనాలను ఎట్టి పరిస్థితుల్లో కొనుగోలు చేయకూడదని రైతులకు సూచించారు. ఎవరైనా డీలర్స్ అమ్మినా కూడా పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి సిఐ మాట్లాడుతూ, రామగుండం కమిషనర్ ఆదేశాల మేరకు పలు పెస్టిసైడ్స్ షాపులపై తనిఖీలు నిర్వహించామని, ఎవరైనా ఫేక్ సీడ్ అమ్మినట్లయితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ తనిఖీల్లో వ్యవసాయ శాఖ అధికారులు, పోలీసులు పాల్గొన్నారు.
90 90.
ఒక్కటి ర్యాండమ్గా చూసినాం అంతే, అది ఒక్కటి దొరికింది. ఏదో ఒకటి చూసినా అంతే.
సైట్ ఉంది కాబట్టి అందుకొరకు.
మీకు సైట్ ఉందా?
సైట్ ఉంది.
సైట్ ఉంటే
ఒక్కటేమో ఉంది మేడం, 98 రాగా 150 రాదు.
14 చూపించింది. 14 5 ఫోన్లో ఉన్నది మేడం, ఫోన్లో ఉంది.
14 బరాబర్ చూపించింది.
ఇది స్టాక్ లిస్ట్, స్టాక్ లిస్ట్ సేల్ చేసేది మళ్ళా బ్యాలెన్స్ ఒకటేనా?
రైతు
ఇది
అందరికి సమస్య ఎత్తలేదు కదా.
పెద్దపల్లి మండల రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారం. నేను మండల వ్యవసాయ అధికారి. నేను మరియు మన గౌరవ సిఐ గారు మరియు మా ఎస్ఐ గారు అందరం కలిసి సంయుక్తంగా మన ప్రభుత్వ వ్యవసాయ శాఖ ఆదేశాల మేరకు మొత్తం అన్ని షాపులు సంయుక్తంగా తనిఖీ చేయడం జరుగుతుంది. అధికృత డీలర్ల దగ్గర మరియు బయట కూడా ఎక్కడైనా పెట్టి అమ్ముతా ఉంటే, వితౌట్ లైసెన్స్ పెట్టి అమ్ముతా ఉంటే అలాంటి ప్లేసులలో కూడా మనం తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా తప్పిదారిపోయి హెచ్డి కాటన్, ముఖ్యంగా రైతులు అట్రాక్ట్ అయ్యేది మన పెద్దపల్లి మండల వ్యవసాయం, ముఖ్యంగా వరి మరియు పత్తి పంటలు, రెండవ పంట ప్రత్తి పంట పండించబడుతుంది. ఇలాంటి పంట గురించి ఏం చేస్తారంటే ఎక్కడైతే మనకు కలుపు ఎక్కువ వస్తుందో అందుకని చెప్పి హెచ్డి కాటన్ అంటే హెర్బిసైడ్ టాలరెంట్ కాటన్ వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయి కాబట్టి అవన్నీ కఠినంగా చట్ట ప్రకారం నిరోధించబడ్డాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా మన అధికృత డీలర్లు కానీ, బయట కానీ, ట్రెస్పాసర్స్ కానీ, ఎవ్వరు కానీ, సామాన్య రైతులు కానీ అక్కడిక్కడి నుంచి తీసుకొచ్చి హెచ్డి కాటన్ అన్నది తీసుకురాకూడదు, అది నిషేధించబడ్డది. అది గిట్ట ఒకవేళ ఎవరైనా అమ్మితే డైరెక్ట్ పీడిఆర్స్ అన్నది చట్టరీత్యా చేయబడుతుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులు ఒక అధికృత డీలర్ దగ్గరికి వచ్చి ఏవైతే లైసెన్స్లో ఉన్నాయో, ఏవైతే వాటి ప్రకారం అన్ని డీటెయిల్స్ ఉన్నాయో, ఇలా లాట్ నంబర్తో సహా వివరాలతో సహా నమోదు చేయబడ్డ ప్యాకెట్లు ఏవైతే ఉంటాయో అలాంటి వాటినే కొనుక్కోవాలని రైతులను కూడా కోరుకుంటున్నాము. BG2 cotton వరకు మాత్రమే పర్మిషన్ ఉంది, హెచ్డి కాటన్కి పర్మిషన్ లేదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాము, ఏ రైతైనా ఒక విత్తన ప్యాకెట్ కొనుక్కుంటే ఆ రసీదు
అట్లా చెప్తే ఎట్లా? చెప్తా మేడం. సబ్జెక్ట్ చిన్నగా చెప్పాలి మేడం, ఇంత పెద్దగా చెప్పద్దు.
ఇలాంటి రసీదులు ఉంటాయి. ఈ రసీదులను తప్పకుండా మనం పొందాల్సి ఉంటుంది. మరియు ఆ రైతులు కూడా రసీదు తీసుకోకుండా ఉంటే మనకు ఎలాంటి ఆధారాలు ఉండవు. రేపు ప్రొద్దున ఏదైనా పంటలో ప్రాబ్లం అయినా కానీ ఈ రసీదును అతి జాగ్రత్తగా దాచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరియు విత్తన ప్యాకెట్ను కూడా లోపల పంట అయిపోయే వరకు కూడా దాచుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ విషయంలో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి ఆ విత్తనాలు కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాము. మరియు డీలర్స్ అందరికి కూడా ఒక విజ్ఞప్తి మరియు ఒక హెచ్చరిక, ఎవరైతే స్టాక్స్ కరెక్ట్గా డిస్ప్లే చేయకపోయినా, లేకపోతే స్టాక్ రిజిస్టర్స్ కరెక్ట్గా రాయకపోయినా, లేకపోతే ఈ రసీదులు ఇవ్వకపోయినా వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తున్నాను. Thank you very much.